గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఇరవై ఎనిమిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ సృష్టికి సూర్యుడు యొక్క ప్రాధాన్యత తెలుసుకుంటూ ఉన్నాం. సూర్యుడు వస్తేనే అష్టదిక్కులన్నీ తెలుస్తూ ఉన్నాయి. సూర్యుడు లేకపోతే రాకపోతే దిక్కులు దిక్కులు తెలియవు. అసలు సూర్యుడే లేకుంటే ఈ ప్రపంచమే లేదు. వెలుగే లేకపోతే చీకటే కదా. వెలుగు ప్రదాత సూర్య భగవానుడు. అసలు అంతెందుకు, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎవరు చెప్పండి? సూర్యుడే. ఆయన లేకపోతే అన్నీ నశించిపోతాయి. భూమిలో నుంచి ఒక మొక్క వచ్చిందంటే దానికి సూర్యుని యొక్క శక్తే. చూడండి, మనం ఒక చిన్న విషయాన్ని గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఒక విత్తనాన్ని మొలవాలంటే సూర్యుడి యొక్క కిరణాలు పడాలి. అదేంటండి, వేడియే కదా, వేడి అంటున్నారు కాబట్టి నేను వెళ్ళి ఆ పొయ్యిలో బాండీలో వేసేసి వేయించి తీసుకొస్తానంటే వేసి చూడండి, మీకు అర్థమవుతుంది. అంటే జీవశక్తి ఏదో ఆ బీజ బీజంలో ఉన్నది. అందుకే దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా చెప్తారు, బీజస్యాంతరవాంకురో జగదిదం ప్రాజ్ఞర్యకల్పం పునర్మాయాకల్పిత దేశకాలకలన వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విద్యుంచపి మహా యోగీనయ స్వేచ్ఛయా తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః. బీజస్ ఆంతర అంకురో చూడండి, ఆ బీజంలో ఎన్ని ఉన్నాయి దాంట్లో చూడండి. చిన్న బీజం, ఒక చిన్న బీజంలో బీజ శాంతర వాంకురో జగదిదం ప్రాజ్ఞతే కల్పం. ఆ విత్తనంలో ఎంత దాంట్లోనే చెట్టు ఉంది, మా మొక్క మొక్క వస్తున్నట్టు దాని నుంచి వస్తుంది చూడండి. ఆకులు, కొమ్మలు, రెమ్మలు, పూలు, పిందెలు, కాయలు, పళ్ళు, ఇలా మనకు వ్యక్తం అవుతూ ఉన్నది. తన ఆధీనంలో ఆ మాయను ఆధారం సత్వరజ తమో గుణాలని దాంట్లో నింపి ఈ సృష్టికి ఆధారంగా పరమేశ్వరుడి దాన్ని నడిపిస్తున్నాడు. ఒక బీజం మొలకెత్తాలంటే ఆ సూర్య యొక్క కిరణం పడాలి. అందువల్ల ఆయన లేకుంటే ఈ ప్రపంచమే లేదు అసలు, అన్నీ నశించిపోయాయి. ఆయన వెలుగులో ఏం చేసినా ఆయనకు అంటవు. ఆయన వెలుగులో అనేక రకాలు అనేక పనులు చేస్తూ ఉంటాం మనం. ఒక భక్తుడైతే భగవద్గీత చదువుతూ ఉంటాడు, ఒక దొంగ అయితే దొంగతనం చేస్తుంటాడు, ఒక కూనీలు చేసేవాడైతే కూనీలు చేస్తుంటూ ఉంటాడు, ఒక డాక్టర్ అయితే తన యొక్క ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ సాక్షిగా తానున్నాడు. తాను అంటాడు, దాన్ని చూస్తూ ఉంటాడు అంతే. ఎందుకని ఈ సృష్టి ఒక నియతి ఉన్నది. ఇది కర్మఫలంతో మనం దేహం తీసుకుని వచ్చాం కాబట్టి కర్మఫలం ఏది ఉందో మనం అనుభవిస్తూ ఉండాల్సిందే. కొని చేసేవాడిని చూస్తూ ఉన్నా కూడా తప్పురా అని చెప్తే వాడికి వినడు. తప్పని తనకు తెలియదా? తెలుసు. ఎప్పుడు తెలుస్తుంది? తాను వెళ్ళి ఆ జైల్లో కూర్చొని ఆ కష్టాలు అనుభవించినప్పుడు తెలుస్తుంది. అందువల్ల ఎవరైతే ఈ జ్ఞానంగా ఎదుగుతున్నారో వాళ్ళకి అర్థమవుతుంది. ఎంతో వర్షం కురుస్తుంది చూడండి, ఒక్కోసారి ప్రళయకాలం లాగానే వచ్చే వచ్చేస్తున్నాయి చూడండి, వరదలు ఎంత వచ్చేస్తున్నాయి ఒక్క. మరి ఎవరి వల్ల వస్తుంది? నదుల అనుసంధానం అని పెట్టారు మన. ఎక్కడో గోదావరి నదికి వచ్చే కృష్ణాలో కలిపి కలిపిన వెంటనే భారీ వర్షాలు. మొన్నే చూశాం కదా, పుష్కరాలకి ఒక ఒక చుక్క నీళ్లు లేవు. అయిన వెంటనే కుంభవృక్షి. అంత వర్షం పడిందంటే ఎవరి యొక్క కృప? మరి రోహిణి కార్తెలో ఎండలు విపరీతంగా పడి రోడ్లు పగిలిపోతాయి అంటారు చూడండి. మరి అంత ఎండ ఎవరి వల్ల జరుగుతుంది? ఎంత గాలి వీచినా అవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? నువ్వు చేస్తున్నావా? వాటిలో తానుండి వాటిని అంటకుండా నడిపిస్తున్నాడు. అందుకే ఆకాశం చూడండి, ఆకాశం అంటదు, దేన్ని నాది అందు. ఆకాశం అంటే ఖాళీ. ఖాళీ ఉండబట్టే మనం ఈ రకంగా ఇల్లు కట్టుకున్నా, నడుస్తున్నా, ప్రపంచం అంతా కనపడుతున్నా కూడా ఖాళీ. మనం ఆకాశాన్ని గురించి ఒక నేర్చుకోవాలి, మంచి గుణపాఠం. ఏది అంటకుండా ఎలా ఉంది? ఉంటే ఏమి అంటకపోతే మంటలు మాయలు మనిషికి లేవు. ఉంటే ఏమి అంటకపోతే మంటలు మాయలు మనిషికి లేవు. ఎక్కడ లేదు ఆకాశము అంటుటకివ్వదు అవకాశము. ఎక్కడ లేదు ఆకాశము అంటుటకివ్వదు అవకాశము. ఆత్మ ఎప్పుడు అసంగము, ఎందుకు నీకి గుణసంగము. ఆత్మ ఎప్పుడు అసంగము, ఎందుకు నీకి గుణసంగము. ఉంటే ఏమి అంటకుండా ఉండాలి. ఉన్నారు, అందరు ఉన్నారు మనకి. భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, అంతా మేనత్త మేనమా ఇట్లా లెక్కేసుకుంటూ వెళ్తే అసలు ఎంతో అందరు ఉన్నారు. ఇల్లు ఉంది, వాకిలు ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. ఉంటే ఏమి అంటకూడదు. ఉంటే ఏమి అంటకపోతే మంటలు మాయలు మనిషికి లేవు. ఉంటే ఏమి ఎన్ని ఉన్నాయి, ఉండని. నావి అనుకున్నప్పుడే బంధం. ఏది ఇదంతా నాది కాదు, ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదం అని ఎప్పుడు భావం ఉందో, పక్కింట్లో వాడికి కష్టం అయితే నీకే నీకే కష్టం అనిపించదు. నీ ఇంట్లో కష్టం వస్తే నాకు కష్టం అంటున్నావు. వాడు మనిషే కదా, వాళ్ళదే కుటుంబమే కదా, మరి నువ్వెందుకు దాంతో బంధం పెట్టుకుంటున్నావు? ఎక్కడ లేదు ఆకాశం చూస్తే, ఆకాశం లేని ప్రదేశం అంటూ లేదు కదా. ఎక్కడైనా అంటుకుంటుందా ఏదైనా? నాది అంటుంది ఏదైనా సరే. ఆకాశంలో అన్నీ ఉన్నవాడు ఇవన్నీ నావే అంటలేదు కదా. మరి ఆత్మ కూడా అంతే ఉంది, అసంగం, అది సంగత్వం లేదు దేనికి, అది సాక్షిగా చూస్తూ ఉంది. అది నీకు అర్థమైందనుకో అసలు ఎంత హాయిగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. మనస్సును ప్రశాంతం చేసుకోవడం కోసం మంచి మంచి మాటలు వింటూ ఉండి, మంచి మంచి గ్రంథాలు చదువుతూ ఉండి, మంచి మంచి విషయాలు వింటూ ఉంటే, మంచి మంచి వారితో సాంగత్యం చేస్తూ అప్పుడేమైపోతావు? నీ ఎప్పుడూ కూడా నువ్వు మంచి గురించి వింటూ ఉంటావు కాబట్టి తప్పు చెయ్యాలన్నా కూడా పరమేశ్వరుడు కనిపిస్తూ ఉంటాడు అక్కడ. ఎందుకని? ఇంతకుముందు జీవితానికి ఇప్పుడున్న జీవితం తేడా తెలుస్తుంది. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, ఏదుందో దాన్ని యథార్థంగా తెలుసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.